అందరికీ నమస్కారం. 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు అత్యంత వైభవంగా విజయవాడలో నిర్వహించారు. ఇలాంటి అద్భుతమైన సభలకు వెళ్లడం ఒక వరంగా భావిస్తారు భాషాభిమానులు. ఎందరో రచయితలు, అందరికీ మా వందనములు. అనేక మంది రచయితలను చూడగలిగే భాగ్యము ఈ సమావేశంలో నాకు కలిగింది.
నాకు చాలా అద్భుతమైన అనర్గళమైన ధారతో నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నానని చూడరు ఎవడు.
ఎంతో మంది సాహితీ మిత్రులను పరిచయమయ్యారు.
ఉన్నది అసలు వీడికి ఆ కాన్సెప్ట్ తెలుసా తెలీదా, దీన్ని సరిగా వ్యక్తం చేయగలుగుతున్నాడా లేదా, ఇంతవరకే చూస్తాడు.
వారిలో ఒకరైన బాలుగారి గాత్రమాధుర్యాన్ని ఈ వీడియోలో మీ అందరికీ వినిపిస్తాను, చూపిస్తాను. సాహిత్యం పట్ల ఎంత అభిరుచి ఉంటేనే హృదయం స్పందిస్తుందండి.
కాబట్టి ఉండవలసింది ఏంటంటే సబ్జెక్ట్లో గట్టిదనం ఉండాలి.
ఆ స్పందనే మనందరికీ తమ శ్రావ్యమైన కంఠంతో బాలు గారు ఈ వీడియోలో మనందరికీ కూడా వినిపించారు.
సబ్జెక్ట్లో గట్టిదనం ఎక్కడి నుంచి వస్తుంది అని మనం ప్రశ్న. సబ్జెక్ట్లో గట్టిదనం ఎప్పుడు వస్తుందంటే సహజంగా నేర్చుకున్నప్పుడు.
మరి చూసేద్దామా?
తెలుగు రచయితల మహాసభలకు మరి ఇక్కడ చాలా చాలా మంది మిత్రులు కలిశారు. మరి ఎప్పుడెప్పుడో చాలా సంవత్సరాల తర్వాత, చాలా రోజుల తర్వాత మరి మిత్రులందరినీ కూడా ఇక్కడ ఈ సభల ద్వారా కలుసుకుంటూ ఉన్నాం. మరి అలానే ఇక్కడ ఈశ్వరరావు గారు, అలానే మైలవరం మండల విద్యాశాఖ అధికారి బాలు గారు మాకు మంచి మిత్రులు. ఆయన తెలుగు రచనలతో పాటు చక్కని పాటలు కూడా బాగా పాడతారు. ఎక్కడన్నా మనకి ఏదైనా ఒక మీటింగ్ కానీ ఏదైనా జరుగుతూ ఉందనుకోండి, చక్కని పాటతో కార్యక్రమాన్ని ఆగుతున్న అందరినీ కూడా ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి వారు కూడా ఇక్కడికి వచ్చారండి. వారిని ఈరోజు మీకు పరిచయం చేసి ఒక పాటతో మనల్ని అలరించమని కోరుతూ ఉన్నాం. సార్ బాలు గారు, ఒకసారి ఒక పాట మీరు పాడండి, రండి.
ఓకే, నమస్తే మేడం. మరి ప్రపంచ తెలుగు రచయితల మహాసభలకు వచ్చిన చాలా సంతోషం ఉంది. ఈ సందర్భంగా ఒక చిన్న పాట, తెలుగు భాష తీయదనం గొప్పతనం గురించి చిన్న పాట పల్లవి పాడి వినిపిస్తాను. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళ నువ్వు మరిచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళ నువ్వు మరిచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది, మమ్మీ దాడిలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది, అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది, ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది?
పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలో నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళ నువ్వు మరిచినట్టురా, ఇది మరువబోకురా.
చాలా బాగుందండి, చాలా బాగుంది. శృతి రాపోయినా మీ శృతిలో కలిపారు అందరూ, అలా చేశారు. మీ మాట ఎంత కమ్మగా ఉందో మీ పాట కూడా అంతే మధురంగా ఉంది. చాలా చాలా ధన్యవాదాలు.